హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇవి తెలంగాణలోని నస్పూర్లో పూజలు జరుగుతున్నాయని చెప్పాను కదండి. గురువారంతో పూజలు అయితే ముగిశాయండి. చాలా ఘనంగా జరిగాయండి పూజలు అయితే. వేలల్లో వచ్చారండి భక్తులు అయితే. నేనైతే యాజ్ it is పూజలు అలానే పెట్టేశాను, మీరు చూడండి.
ఓం రాజాధిరాజాయ ప్రదయదాయినే
అంత దివ్యమైన తేజస్సులో ఉంటుంది. అటువంటి చక్రాన్ని స్వామి వారికి సమర్పణ చేస్తున్నారు. అందరూ కూడా గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సమర్పయామి. అమ్మాయి చూడు,
భావిత పూరితస్య పాంచజన్య శబ్దాన్ని పాంచజన్యాన్ని స్వామి వారికి సమర్పిస్తున్నారు.
పాంచజన్యాయ విద్మహే పావమానాయ ధీమహి
అందరూ కూడా గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శంఖాయుధం సమర్పయామి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ యొక్క రామచంద్ర స్వామి వారికి
దైత్యకులైకాంత్రే అటువంటి గదను స్వామి వారికి సమర్పణ చేస్తున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇదిగా కోదండము ఆ యొక్క రామ బాణాన్ని కూడా స్వామి వారి అమ్మా స్వామి వారికి
మా స్వామి వారి యొక్క ధనస్సును అంటే విల్లును అదేవిధంగా బాణాన్ని కూడా స్వామి వారికి సమర్పణ చేస్తున్నారు. చేసుకొరకు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఏ విధంగా అయితే ఆ యొక్క ఆయుధంతో లోకాన్ని రక్షించాడో అటువంటి ప్రధాన ఆయుధాన్ని స్వామి వారికి సమర్పణ చేస్తున్నారు. అందరూ కూడా గట్టిగా జై శ్రీరామ్.
సీతారామచంద్ర స్వామి నమః.
ధర్మానికి స్వరూపమైనటువంటి ఆ విల్లు అదేవిధంగా శరము గట్టిగా అందరూ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కోదండరామబాణం సమర్పయామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు అఖిల అయ్యా భజంత్రీలు ఒక్క నిమిషం ఆగండి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ యొక్క రామచంద్రుడి.
ఇప్పుడు మీరు చూసిన పూజ అయితే శ్రీ సీతారామస్వామి వారికి సామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవం అండి. చూడండి ఎంత కన్నుల పండుగగా చేశారో. అందుకే నేను ఆ పూజారులు వాళ్ళు చదివిన మంత్రాలు అవి అలాగే యాజ్టీజ్గా పెట్టేశానండి. మీరందరూ కూడా చక్కగా చూస్తారు, వింటారని. పూజలు అయితే ముగిశాయండి. చాలా బాగా చేశారండి పూజలైతే, ఎంతో చక్కగా జరిగాయండి. అందరికీ ఫ్రీగా దర్శనాలు, అన్నప్రసాదాలు అన్నీ ఫ్రీగా చేశారండి.